కొందరు ఇప్పుడు అన్నారు సోషల్ మీడియాలో, ఆ లింక్ ఇస్తాను, ఆ మేడం అంటున్నారు చాలా అన్ని చాలా కొన్ని విషయాలు బాగా మాట్లాడతారు కానీ సినిమా వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏంటో అర్థం కాదు. మలబార్కి జూనియర్ NTR గారికి సంబంధం ఎంతవరకు అండి? ఇప్పుడు ఏదైతే యాడ్ చేస్తున్నారో ఇప్పుడు రోజు కూర్చొని అయితే యాడ్ చేస్తలేడు కదా, ఇది కూడా తెలియదా మీకు మీడియా వాళ్ళకి? యాంకర్లు, రిపోర్టర్లు, జర్నలిస్టులు ఎట్లా తయారవుతారు, ఎట్లా మీడియా అంటున్నారు మిమ్మల్ని? ఎప్పుడో కొన్ని ఏళ్ళ క్రితము అది షూట్ చేసుకొని ఉంటారు, పర్మిషన్ తీసుకుంటారు. అవతల లాయర్ జూనియర్ NTR తరపున మొత్తం లాయర్ అన్ని చెక్కింగ్ చేస్తారు. అది చూసి లాయర్ ఓకే అంటే అన్ని రకాల గవర్నమెంట్ నుండి పలానా సంస్థకి పర్మిషన్ అన్ని ఉన్నాయంటే అప్పుడు వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని ఒక యాడ్ చేసి ఇస్తాడు. అది కూడా రైటర్లో మొత్తం స్క్రిప్ట్ రాస్తారు, డైరెక్టర్ వేరే ఉంటారు, మేకప్ మ్యాన్ వేరే ఉంటారు, ఎడిటర్ వేరే ఉంటాడు. ప్లస్ అప్పుడు ఎప్పుడో చేసిన దానిని ఇప్పుడు వాళ్ళు టెలికాస్ట్ చేసుకుంటారు. వాళ్ళు గవర్నమెంట్ ఎట్లా అగ్రిమెంట్ చేసుకుంటారు ప్రజలకు చెప్పాలి కదా, మీడియాకి ఇది లేదా? ఏమైనా సినిమా వాళ్ళు దేశద్రోహులు, సినిమా వాళ్ళు వేస్ట్ అన్నట్టుగా ఇప్పుడు జూనియర్ NTR గారి మీద పడ్డారు అందా. ఒకవేళ యాడ్ పర్మిషన్ ఒక యాడ్ చేసినా కూడా టెలికాస్ట్ కావాలంటే సినిమా థియేటర్లో కానీ సోషల్ మీడియాలో కానీ మన ఏ దాంట్లో అయినా కానీ, అంటే ఇవి సొంతంగా చేసుకునే యాడ్ సొంతంగా రిలీజ్ చేసేది వేరు, కానీ ఇప్పుడు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ అవన్నీ పర్మిషన్ ఇవ్వాలి, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ కావాలి. సెన్సార్ బోర్డు ఎవరంటే గవర్నమెంట్ కదా, పర్మిషన్ ఇస్తుంది గవర్నమెంట్ కదా, చెక్ చేసే అంతే. మీరు అడగాల్సింది ఎవరండి? గవర్నమెంట్నా? జూనియర్ NTR గారికి ఇవన్నిటికి సంబంధం ఏంటండి? కేవలం యాక్టింగ్ ఒకసారి యాక్టింగ్ చేసినంత మాత్రమే మొత్తం ఆయనే బాధ్యత అవుతారా? కొంచెమన్నా తెలివి ఉండాలి. మీడియా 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 జర్నలిస్టులు ఎట్లా తయారవుతున్నారు దరిద్రంగా. ఆ యాడ్ని ఇప్పుడు వస్తున్న యాడ్ని ఏదైతే థియేటర్లలో కానీ సోషల్ మీడియాలో కానీ టీవీ ఛానల్స్లలో కానీ వస్తున్న యాడ్ని ఆపాలి అంటే కేవలం ఒక గవర్నమెంట్కే అధికారం ఉన్నది. జూనియర్ NTR గారికి సినిమా వాళ్ళకి అధికారం లేదు. ఇది క్లియర్గా చెప్పండి, ఎవరికి అధికారం ఉన్నది? ఆ యాడ్ని ఆపాలంటే ఎవరు ఆపగలరు? ఇది చెప్పకుండా వాళ్ళ ఫ్యాన్స్ని బాధ పెడుతూ మళ్ళీ వేరే వాళ్ళ ఫ్యాన్స్ వచ్చి వీళ్ళని తిట్టడానికి చేయడానికి కామెంట్స్లు పెరిగేసేసి సో కాంట్రవర్సీలు చేసి ఆ కాంట్రవర్సీ వీడియోల మీద బతికే వాళ్ళని ఏమంటారు, శవాల మీద చిల్లర ఏరుకునే వాళ్ళకంటే ఇంకా ఈయనమని నేను అనుకుంటున్నాను. మీరు ఏమంటారు కింద కామెంట్ చేయండి సార్. అసలు ఒక సినిమా ఆర్టిస్ట్కి ఒక యాడ్ని పర్మిషన్ ఇవ్వడం కానీ, యాడ్ని రన్ చేయడం కానీ, లేదా యాడ్ని ఆపడం కానీ ఒక యాక్టర్కి ఉంటుందండి? యాక్టింగ్ చేసే వాళ్ళకి ఎవరికి ఉంటుందండి అధికారం?
దయించి కింద కామెంట్ చేయండి, తెలుసుకుందాం. నిజాలు తెలుసుకోవాలి. ఈ సోషల్ మీడియా గాన్లు సగానికి ఎక్కువ నిజాలు దాచిపెట్టి వాళ్ళని ఏంటంటే వాళ్ళ పేరు తీసుకుంటే తొందరగా పైకి వస్తాయని చెప్పే ఉద్దేశం అంతే. జూనియర్ NTR గారి ఫ్యాన్స్ అందరు కూడా ఒకసారి వినండి భయ్య. ఈ వీడియో కావాలంటే మీరు అందరికి మన ఫ్యాన్స్ అందరికి షేర్ చేయండి. జూనియర్ NTR గారి పేరు చెప్పుకొని బతకాలే, ఒక 4 రూపాయలు ఎక్కువ తెచ్చుకోవాలి అని చెప్పి జూనియర్ NTR గారిని బదనాం చేస్తున్నారు. ఒక యాక్టర్ కి యాడ్ని ఆపే అధికారం ఉందా లేదా ముందు దాని మీద డిబేట్ పెట్టమనండి కరెక్ట్ గా. Thank you.